నీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చు.
ఇది ఇండియా పాకిస్తాన్ బోర్డర్. ఈ నలుగురు సైనికులు. ఇది యుద్ధ ట్యాంకరు.
Cigarette packet.
యుద్ధ ట్యాంకర్ కొంటే ఖర్చు ఎక్కువ అవుద్ది కదా, అందుకే సిగరెట్ పెట్టే యుద్ధ ట్యాంకర్.
ఓ వచ్చు కదా, వచ్చేస్తాను.
మరి నీకు డ్రైవింగ్ వచ్చు కదా, నువ్వు ఆ ట్యాంకర్ వేసుకొచ్చాయి. రా.
Super timing.
ఆగో. ఈ సౌండ్ ఈ నలుగురు విన్నారు. ఈడన్నాడు, ఒరే ఎవరో హెలికాప్టర్ వేసుకుని అవతల నుంచి వచ్చేస్తున్నారు రా అన్నాడు. ఈడన్నాడు, కాదే హే విమానం వేసుకొచ్చేస్తున్నాడు రా అన్నాడు. ఈడన్నాడు, మీ అందరూ ఎదవల్లాగా ఉన్నారు రా, రోడ్డు మీద ఎవడన్నా విమానం హెలికాప్టర్ రాకెట్ వేసుకొస్తాడా, ఆడెవడో బస్సు వేసుకొచ్చేస్తున్నాడా హే అన్నాడు. నలుగురు కలిసి దెబ్బలాడేసుకుంటున్నారు, నువ్వు చూసిరా నువ్వు చూసిరా నువ్వు చూసిరా అని. ఈడన్నాడు, అంతలా దెబ్బలాడేసుకోవడం ఎందుకురా, నాకు ధైర్యంగా ఉంది నేను వెళ్ళి చూసొస్తా అన్నాడు. వచ్చాడు రా.
వస్తున్నా.
ఆగో. ఈడు చూస్తాడు, వెనక్కెళ్ళి కింద పడి ఒకటే నవ్వులేడు.
ఎందుకు?
ఒరే మీరందరూ చెప్పింది కరెక్ట్ కాదురా, ఒక ఎదవెవడో ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకుని డుర్రని సౌండ్ చేసుకుంటా వచ్చేస్తున్నాడు రా అని చెప్పాడు. ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకున్నది ఎవడో?
నేనే.
అయి డుర్రని సౌండ్ చేసుకుంటా వచ్చేది ఎవడో?
నేనే.
మరి ఎదవెవరు?
నేనే కదా.
ఇదిగో నువ్వే ఒప్పేసుకున్నావు ఎదవని.